మీకు తోడైండును గాక.
యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును గాక.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. 10వ అధ్యాయములో కొర్నేలి గురించిన సంగతులు మనం ధ్యానించాం. ఇక్కడ జరిగిన సంగతులన్నింటినీ, వారు పరిశుద్ధాత్మ పొందుకున్న సంగతులన్నీ పేతురు సంఘానికి చెప్తాడు. ఎందుకంటే నువ్వేంటి అన్యుల దగ్గరికి వెళ్ళి భోజనం చేసేవని విన్నాం అని వీళ్ళు అడుగుతారు పేతురుని. ఇక్కడ మనం చదువుదాం ఈ వాక్యం ఒకసారి చదివి మీరు ఎలా వెళ్తే కొంచెం మనకి అర్థం అవుతుంది. 11వ వచనం, 11 అధ్యాయం మొదటి వచనం. అన్యజనులను దేవుని వాక్యం అంగీకరించిరని అపోస్తులను యూదయ అంతటా సహోదరులను వినిరి.
అపోస్తలులు యూదయదంతటనున్న సహోదరులు వినిరి. పేతురు యెరూషలేముకు వచ్చినప్పుడు సున్నతి నీవు సున్నతి పొందని వారి యొద్దకు పోయి వారితో కూడా భోజనం చేసితివని అతనితో వాదం పెట్టుకొనిరి.
పేతురు యెరూషలేమునకు వచ్చినప్పుడు సున్నతి పొందని వారు నీవు సున్నతి పొందని వారి యొద్దకు పోయి వారితో కూడా భోజనం చేసితివని అతనితో వాదం పెట్టుకొనిరి. ఈ 11వ అధ్యాయంలో పేతురుతోటి యూదుల్లోంచి రక్షించబడిన వారు వాదం పెట్టుకున్నారు. ఎందుకంటే వాళ్ళు సున్నతి కదా, అంటే అన్యులు కదా, నువ్వు వాళ్ళింటికి వెళ్ళి భోజనం చేయడం ఏంటి, వాళ్ళు రమ్మంటే వాళ్ళింటికి వెళ్ళడం ఏంటి అని పేతురుతోటి వీళ్ళు వాదం పెట్టుకుంటే అప్పుడు పేతురు జరిగిన సంగతి అంతా చెప్పుకొస్తాడు. దేవుడు కొర్నేలికి ఎలాగా దర్శనం ఇచ్చాడో, తనకి ఎలాంటి దర్శనాన్ని దేవుడు చూపించాడు, దేవుడు ఎలాగూ పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడి అక్కడికి వెళ్ళమన్నారు, వెళ్ళిన తర్వాత వాక్యం వింటుండగా వాళ్ళు ఎలా పరిశుద్ధాత్మ పొందుకున్నారు, ఈ సంగతులంతా మనం 18వ వచనం దాకా, అక్కడి నుంచి 18వ వచనం వరకు ఈ సంగతుల గురించి వారు చెప్తాడు. ఆఖరిని కూడా రెండు మాటలు చదువుతాను చూడండి, 16. అప్పుడు యోహాను నీళ్లతో బాప్తిసం ఇచ్చెను కానీ మీరు పరిశుద్ధాత్మలో బాప్తిసం పొందుదురని ప్రభు చెప్పిన మాట నేను జ్ఞాపకం చేసుకొంటిని. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన మనకు అనుగ్రహించినట్లు దేవుడు వారికి కూడా సమవరం అనుగ్రహించి ఉండగా దేవుని అడ్డగించుటకు నేను ఏపాటి వాడని చెప్పాను.
అనుగ్రహించగా దేవుని చెప్పింది.
కనుక దేవుడే ఈ కార్యాన్ని జరిగిస్తూ ఉంటే, దేవుడే నన్ను వెళ్ళమంటే, దేవుడే ఆ కార్యం చేస్తామంటే నేను ఏపాటి వాడిని అని ఈ సంగతులన్నీ చెప్పిన తర్వాత వారు ఇది దేవుని చిత్తం కనుక అని వారు కూడా అంగీకరించారు. అది మనకి జరిగిపోయింది అన్నది నేను చెప్పేసిన సంగతులే కనుక దానిలోంచి మనం నేర్చుకోవాల్సింది పెద్దగా ఏమి లేదు. ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఏంటి అని అంటే 19వ వచనం కానించి ఉన్న వాక్యాన్ని ధ్యానిద్దాం. స్టెఫను విషయంలో కలిగిన శ్రమను బట్టి చెదరిపోయిన వారు యూదులకు తప్ప మరి ఎవరికి వాక్యము బోధింపక ఫెనీకే, కుప్ర, అంతియొకయ ప్రదేశముల వరకు సంచరించి కుప్రియులు కొందరు, కురేనీయులు కొందరు వారిలో ఉండిరి.
శ్రమను బట్టి చెదరిపోయిన వారు యూదులకు తప్ప మరి ఎవరికి వాక్యం బోధింపక ఫెనీకే, కుప్ర, అంతియొకయ మధ్య కుప్రియులు కొందరును కురేనీయులు కొందరును వారిలో అంతియొకయకు వచ్చి గ్రీసు దేశపు వారితో మాట్లాడుచు ప్రభువైన యేసును గూర్చిన సువార్త ప్రకటించిరి.
అంతియొకయకు వచ్చి గ్రీసు దేశపు వారితో మాట్లాడుతూ ప్రభు అయిన యేసును గూర్చిన సువార్త ప్రకటించిరి.
ఇప్పుడు యూదులకి తప్ప అన్ని జనులకి చెప్పడం మానేశారు. ఎందుకంటే అప్పుడే ప్రారంభమైంది సంఘంలోనూ గలాట. ఇలాగ వారు సువార్త ప్రకటించుకుంటూ ఆయా ప్రాంతాలకు వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్నారు. 21 వచనం వరకు వస్తాను. ప్రభు హస్తం వారికి తోడై ఉండెను కనుక నమ్మిన వారు అనేకులు ప్రభు తట్టు తిరిగి వారిని గూర్చిన సమాచారము యెరూషలేములో ఉన్న సంఘపు వారు విని బర్నబాను అంత్యోకు వరకు పంపిరి.
ప్రభు తట్టు తిరిగి వారిని గూర్చిన సమాచారము యెరూషలేములో ఉన్న సంఘపు బర్నబాను అంతియొకయ వరకు పంపిరి.
అతడు వచ్చి దేవుని కృపను గూర్చి సంతోషించి ప్రభువుని స్థిర హృదయంతో హత్తుకొనవలెనని వారిని హెచ్చరించెను.
దేవుని కృపను చూసి సంతోషించి ప్రభువును స్థిర హృదయంతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించెను.
ఇక్కడ మనం ఈరోజు బర్నబాను గురించిన విషయాలు నేర్చుకుందాం. ఎందుకనంటే అసలు ఈ బర్నబా ఎవరు, ఈ బర్నబా గురించిన చరిత్ర ఏంటి, ఈ బర్నబా ఆది సంఘాన్ని స్థిరపరచడానికి సహకరించిన ఒక గొప్ప ధనవంతుడు. యేసుక్రీస్తు ప్రభు వారు బ్రతికుండగా ఇతడు ప్రభు దగ్గరికి వెళ్ళాడు. ఒకసారి తీసుకుందాం చూడండి, మత్తయి సువార్త 19వ అధ్యాయము 16వ వచనం కాడ చూద్దాం. 19వ అధ్యాయం 16వ వచనం కాడ నుంచి.
ఇదిగో ఒకడు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నిత్యజీవం పొందుటకు ఏ మంచి కార్యం చేయవలెనని ఆయన అడిగెను. అందుకైన, మంచి కార్యమును గూర్చి నన్ను ఎందుకు అడుగుచున్నావు? మంచివాడు ఒక్కడే. నీవు జీవంలో ప్రవేశింపగోరిన యెడల ఆజ్ఞలను గైకొనుమని చెప్పెను. అతడు ఏ ఆజ్ఞలని ఆయన అడగగా, నేను యేసు, నరహత్య చేయవద్దు, వ్యభిచారింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధ సాక్ష్యం పలుకవద్దు, తల్లిదండ్రులను సన్మానింపుము, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలెను అనినవే అని చెప్పెను.
ఇప్పుడు ఈ యవనస్తుడే బర్నబా. యేసుక్రీస్తు ప్రభు వారు బ్రతికుండగా ఇతడు నిత్య జీవం పొందుటకు నేనేం చేయాలి అని అంటే, యేసు ప్రభు వారు ఈ మాటలన్నీ చెప్పినప్పుడు యవనస్తుడు ఏమంటాడంటే, నేను ఇవన్నీ చేస్తున్నాను అంటాడు. 20 వచనం దగ్గరకు వచ్చినప్పుడు అందుకు ఆ యవనుడు ఇవన్నీ అనుసరించునే, అంటే ఇతడు చిన్నతనం నుండి భక్తి కలిగిన వాడు, చిన్నతనం నుండి దేవుని ఆజ్ఞలను పాటించేవాడు, కానీ ఇంకా భక్తిలో ఎదగాలని ఆశ ఉన్నది.
అందుకు యవనుడు, ఇవన్నీ అనుసరిస్తూనే ఉన్నాను.
అందుకే యేసుప్రభు దగ్గరికి వచ్చాడు. అప్పుడు యేసుప్రభు వారు ఒక మాట అంటారు. ఆ మాటకి అతడు ఆ మిగులు ఆస్తి గలవాడు కనుక అంటే మన సొంత 21లో, అందుకు యేసు నీవు పరిపూర్ణ అవుటకు కోరిన ఎడల పోయి నీ ఆస్తి అమ్మి బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీ వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను.
అయితే ఆస్తిని అమ్మి అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పెను. అయితే ఆ యవనుడు మిగుల ఆస్తి గలవాడు గనుక ఆ మాట విని వ్యసన పడుచు వెళ్ళిపోయెను.
అయితే ఆ యవనుడు మిగులు ఆస్తి గలవాడు కనుక ఆ మాట విని వ్యసన పడుచు వెళ్ళిపోయాను.
యేసు ప్రభు వారు బ్రతుకుండగా ఆస్తి అమ్మేసి ఆయన వెంబడించడానికి అతని యొక్క మనస్సు అంగీకరించలేదు. ఎందుకంటే అతడు యేసు ప్రభు వారిని ఒక రక్షకుడుగా, లేకపోతే ఒక సేవకుడుగా, ఒక భక్తుడుగా, ఒక మంచి ప్రవక్తగా తన హృదయంలో అంగీకరించాడు. కానీ నువ్వు పరిపూర్ణగుటకు, నువ్వు సంపూర్ణంగా నా శిష్యుడిగా ఉండాలంటే, లేదా నువ్వు సంపూర్ణంగా పరలోక రాజ్యంలో వారసులుగా ఉండాలి అంటే నీకున్న ఈ ధనాన్ని నీవు విడిచిపెట్టేసి నా దగ్గరికి రా అంటాడు. కానీ అతడు మిగిలిన ఆస్తి గలవాడు కనుక, ఇప్పుడు ఇతడు మిగిలిన ఆస్తి గలవాడన్న సంగతి మనకి ఎలా తెలుసు అని అంటే, మనం ఒకసారి అపోస్తుల కార్యములు 4 అధ్యాయంలోకి వెళ్తామండి. అపోస్తుల కార్యములు 4 అధ్యాయం 36, 37 వచనాలు చదువుతాం.
కూప్రాలో పుట్టిన లేవీయుడగు యోసేపు అను ఒకడుండెను. ఇతనికి అపోస్తలుల హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చు బర్నబా అను పేరు పెట్టి ఉండిరి. ఇతడు భూమి గలవాడై ఉండి దానిని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తలుల పాదం యొద్ద పెట్టెను.
ఇప్పుడు ఎప్పుడు ఇతడు భూమి ఆస్తిపరుడు. నేను మరలా చెప్తాను ఈ మాట. ఇతడు మనం చదువుకున్న వాక్య భాగంలో ఇతని గురించి కుప్రా, ఇతడు ఉండే ప్రాంతం పేరేంటి? కుప్రాలో ఉండేవాడు. ఇతడు మిగుల ఆస్తి గలవాడు. ఇతడు దేవుని యందు ఆసక్తి గలవాడు. మనం 33 చదువుతున్నాం చూడండి. ఇది గాక అపోస్తులు బహుబలముగా అంటే నేను 4:33 చదువుతున్నాను. బలముగా ప్రభు అయిన యేసు పునరుద్ధానం గురించి సాక్ష్యం ఇచ్చిరి. దైవ కృప అందరి యందు అధికముగా ఉండెను.
భూములైనను ఇండ్లనైనను కలిగిన వారందరూ వాటిని అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తలుల పాదం యొద్ద పెట్టుచూ వచ్చిరి.
భూమిలైనను ఇండ్లైనను కలిగిన వారందరూ వాటిని అమ్మిన వాటి వెల తెచ్చి అపోస్తుల పాదం యొద్ద పెట్టిరి. ఇప్పుడు ఈ ఆస్తులు పొలాలు అమ్మేసి సంఘానికి ఇచ్చి సంఘాన్ని స్థిరపరచడానికి మూల పురుషుడిగా ముఖ్యుడిగా ఈ యొక్క యోసేపు, ఇతని పేరు, అసలు పేరేంటి? యోసేపు. ఇతడు లేవీడు, అంటే భక్తి కలిగిన కుటుంబంలో పుట్టినవాడు. యోసేపు అను ఒకడుండెను, ఇతనికి అపోస్తులు హెచ్చరిక పుత్రుడు. కింద ఏమంటారు చూడండి, ఆదరణ పుత్రుడు. అంటే వీళ్ళందరూ ఇప్పుడు ఆ సమయంలో యేసుప్రభు చనిపోయిన తర్వాత వీళ్ళందరూ ఎలా ఆర్థికంగా డబ్బులే వీళ్ళకి. తర్వాత సమాజంలో వీళ్ళని కూడా పట్టి చెరసాల్లో వేసి హింసిస్తారేమనే భయం కలుగున్నారు. ఇప్పుడు మనం ఎలా బ్రతకాలి, ఈ సువార్త ఎలా ప్రకటించాలి? ఇప్పుడు ఒక మీటింగ్ కట్టాలంటే ఏం కావాలండి?
డబ్బులు కావాలి.
డబ్బులు కావాలి.
ఒక పరిచర్య చేయాలంటే డబ్బులు కావాలి, ఒక మందిరం కట్టాలంటే డబ్బులు కావాలి, ఏదో ఒక పాట రిలీజ్ చేయాలంటే డబ్బులు కావాలి. ఏదైనా సరే డబ్బులు లేకుండా సేవ కూడా ముందుకు వెళ్ళే పని లేదు. ఎలాగైనా సువార్త చెప్పడం అంటే ఒక ఇద్దరు ముగ్గురు వింటారు అంతే. కానీ అదే పెద్ద మీటింగ్కి పెద్ద డయాస్ వేసి దాని నిండుగా కరెంటు పెట్టి దాని కింద మైకులు పెట్టి ఆ గ్రౌండ్ నిండుగా లైట్లు పెట్టి చేస్తే చాలామంది వస్తారు. దానికి ఏం చేయాలి? కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలి. మరి ఆదాపోస్తుల దగ్గర ఏమున్నది? అందుకనే దేవుడు ఇతన్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఇతడు యేసుప్రభు బ్రతికుండగా అది తెగించలేకపోయాడు, అది అమ్మేసి రాలేకపోయాడు. కానీ యేసుప్రభు చనిపోయిన తర్వాత అమ్మేయడానికి కారణం ఏంటి అని కనుక ఆలోచన చేస్తే, మనము అరిమతయియ యోసేపు గురించి ఆలోచన చేసినప్పుడు అది కూడా ఒకసారి చూద్దాం చూడండి. యోహాను సువార్త 19వ అధ్యాయము 38, 39 వచనాల్లో యేసు ప్రభుని చనిపోయిన తర్వాత ఇప్పుడు యేసు ప్రభుకి సమాధి చేయాలి. యేసు ప్రభు సమాధి ఈ రోజుల్లో పుట్టినరోజుకి ఎంత ఖర్చు అవుతుందో చనిపోయిన రోజు కూడా అంత ఖర్చు అవుతుంది. ఎందుకనంటే దానికి పెట్టే ఖర్చులు, దానికి పెట్టే భోజనాలు, దానికి కూడా అదే ఖర్చు అవుతుంది. దేనికైనా డబ్బు కావాలి. కానీ మరి యేసు ప్రభుకి డబ్బు ఖర్చు పెట్టేవాళ్ళు ఎవరున్నారు? ఆయన సమాధి మంచి ఆయనకి బాడీ తీసుకురావాలి, కడగాలి, వస్త్రం కట్టాలి, సమాధి కట్టించాలి, దానిలో పెట్టించాలి, ఇదంతా ఖర్చు కావాలి కదా. అప్పుడు వరకు శిష్యులేమో భయపడిపోయారు, అక్కడ కూడా దాక్కున్నారు. ఎవరు తీసుకొస్తారు, ఎవరు తీసుకెళ్తారు, ఎవరు సమాధి చేస్తారు, ఎవరికి అర్థం కావలేదు శిష్యులకి ఎలా ఎలా. కానీ ఆయన ముందుగానే ఆయన తెలుసు. అరిమతయియ యోసేపు యేసుప్రభు అంటే చాలా ఇష్టం, కానీ ధైర్యం లేదు. ఈ బర్నబా అన్న యోసేపు, ఈయన పేరు కూడా యోసేపే, ఈయనకి చాలా ఇష్టం, కానీ సంపూర్ణంగా సమర్పించుకుని వెళ్ళకపోయాడు. వీళ్ళిద్దరికి ఎప్పుడు వచ్చింది తెగింపు అని అంటే ఆయన చనిపోయిన తర్వాత వచ్చింది. దేవునికి మహిమ కలుగాక, హల్లెలూయా. యేసుప్రభు యొక్క సహోదరులు ఉన్నారు కదా, మరియమ్మ యోసేపు పుట్టిన వారు కూడా యేసుప్రభు బ్రతికుండగా వాళ్ళు అంగీకరించలా, యూదా కానీ యోసేపు యాకోబు కానీ. వీళ్ళకి ఎప్పుడు అంగీకరించారు అంటే యేసుప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆయన నిజముగా రక్షకుడు, ఆయన నిజముగా దేవుడు అనేసి వాళ్ళు అప్పుడు అంగీకరించి వారు సంఘంలో చేర్చబడ్డారు. అలాగూ కొంతమంది దేవుని కొరకు ఆయన చనిపోయిన తర్వాత తెగించి సంఘములో చేర్చబడి గొప్ప పరిచర్య చేశారు. అలాగే ఈ యొక్క యవనస్తుడైన ఈ బర్నబా తనకున్న పొలమంతా అమ్మేశాడు. భూమి కలిగిన వాడు, ఆస్తి కలిగిన, ఇక్కడ రాసింది కదా మనం చదువుకున్న వాక్యంలోను, అక్కడ బర్నబాను పేరు హెచ్చరిక పుత్రుడు అనే మాట ముందు ఆలోచన చేద్దాము. యోసేపు అని ఒకడు ఉండేనా, ఇతనికి అపోస్తులు హెచ్చరిక పుత్రుడు అని అర్థం ఇచ్చి బర్నబాను పేరు పెట్టిరి. హెచ్చరిక పుత్రుడు అంటే ఆదరించేవాడు. ఎవరి కష్టం మీకు ఎందుకు నేను అన్నాను కదా, ఇప్పుడు శిష్యులందరినీ మీకెందుకు నేనున్నాను, డబ్బు నేను సాయం చేస్తాను, నా ఆస్తి అంతా నా పొలాలన్నీ అమ్మేస్తాను, అమ్మేసి సంఘాన్ని స్థిరపరచడానికి, సంఘ పరిచర్య జరగడానికి, దేవుని యొక్క సువార్త ఆటంకం కాకుండా జరగడానికి ఇతడు మొట్టమొదట పూనుకున్నాడు. మొట్టమొదట తన ఆస్తి అంతటిని పంచిపెట్టి అమ్మేసి దేవుని సువార్త, దేవుని సంఘం కట్టడానికి సహకరించిన వ్యక్తి ఎవరంటే ఈ బర్నబా. ఈ బర్నబా అక్క మరియమ్మ, మరియమ్మ కొడుకు మార్కు పేరు కలిగిన యోహాను. యేసు ప్రభువుకి మేడగది కావాలన్నప్పుడు శిష్యులతో చెప్తాడు, మీరు వెళ్ళండి, నీళ్ళు కుండ పట్టుకుని ఒక వ్యక్తి కనబడతాడు, అతడు కూడా వెళ్తే ఒక పెద్ద మేడగది, వస్తువులతో కూడిన మేడగది వాళ్ళు చూపిస్తారు. ప్రభువుకి అది కావాలి, ఇక్కడ ఈ రాత్రి ఆయన పస్కా విందును ఆచరిస్తారని చెప్పండి, అప్పుడు వారు మీకు ఒక పెద్ద మేడగది ఇస్తారంటారు. అంటే వీళ్ళు చాలా గొప్పవాళ్ళు కనుక పెద్ద మేడగది వస్తువులతో ఉన్నది. ఈ స్థలంలోనే వీళ్ళు నిత్యము ప్రార్థన చేస్తూ ఉండేవారు. అప్పుడు పేతుర్ని జైల్లో వేసి చంపడానికి జైల్లో వేసినప్పుడు ఈ ఇంటి దగ్గరే వాళ్ళందరూ కలిసి ప్రార్థన చేస్తారు. కనుక ఈ కుటుంబం అంతా దేవుని పరిచర్యలో సహకరించే కుటుంబం, సంఘానికి సహకారులుగా ఉన్న కుటుంబం, దేవుని పరిచర్యకి ఎంకరేజ్గా అన్ని విషయాల్లో వారు ముందుండేవారు. అలాంటి ప్రార్థనాపరులైన కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఈ బర్నబా. అందుకే బర్నబా అంటాడు, మీరేమి కంగారు పడబాకండి, నేనున్నాను అని వారికి ధైర్యంగా నిలబడి కుడిభుజంగా సంఘాన్ని బలపరిచిన గొప్ప వ్యక్తిగా మనం బర్నబాను గురించి ఆలోచన చేయగలం. బర్నబాను పేరు పెట్టి ఉండని, అతడు భూమి గలవాడై ఉండి దాన్ని అమ్మి, అతడు భూమి గలవాడై ఉండి దాన్ని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తల పాదముల యొద్ద పెట్టెను. ఇదిగోండి, నా పొలం అంతా అమ్మేస్తున్నాను, నా భూములన్నీ అమ్మేస్తున్నాను. ఇది ఎప్పుడు అమ్మేమని చెప్పాడండి ప్రభు? ఎప్పుడు విడిచిపెట్టమన్నాడండి? యేసు ప్రభు ఉండగా విడిచిపెట్టి అమ్మి రాన్నారు. మనం చదువుకున్న మాటలో చూడండి, అక్కడ యేసు ప్రభు ఏమన్నారు? ఆ యవనస్తుడిని ఆ ఆస్తి అంతా అమ్మి నువ్వు పరిపూర్ణ అవ్వాలంటే 21 వచనం. అందుకు యేసు, నీవు పరిపూర్ణ ఒకటకు కొన్నేళ్ళ పోయి నీ ఆస్తి అమ్మి బీదలకిమ్ము కదండి, నీ ఆస్తి అమ్మి బీదలకిమ్మన్నాడు. కానీ ఆస్తి అమ్మడానికి అప్పుడు ఇష్టం లేదు. కానీ ఎప్పుడు ఇష్టం వచ్చిందండి? మన హృదయంలో రక్షణ కార్యం జరిగితేనే దేవునికి ఏదైనా ఇవ్వగలుగుతాం. మన హృదయంలో రక్షణ కార్యం జరిగితేనే దేవుని కొరకు ఏమైనా చేయగలుగుతాం. మన హృదయంలో రక్షణ కార్యం జరిగితేనే మనము దేవునికి ఏదైనా చెయ్యాలి అనుకుంటాం. ఇస్కరియోతు యూదా ఎంత ధనము తన చేతికి ఇచ్చినా తన హృదయంలో రక్షణ కార్యం జరగలేదు కనుక తన దేవుడి కొరకు నిలబడలేకపోయాడు. ఏమీ లేని వాళ్ళు దేవుని కొరకు నిలబడి గొప్ప పరిచర్య చేయడానికి ముందుకొచ్చారు. ఇక్కడ యోసేపు కూడా ఉన్నది, కానీ రక్షణ కార్యం జరగలేదు కనుక అప్పుడు విడిచిపెట్టడానికి రాలేకపోయాడు. కానీ ఇప్పుడు ఏం జరిగిందండి? రక్షణ కార్యం హృదయంలో జరిగింది కనుక ఏమేమి లాభాలో అవన్నీ దేవుని కొరకు పెంటగా నష్టంగా ఎంచుకుంటున్నానని పౌలు చెప్పినట్టుగా తన అనుభవంలో దాన్ని విడిచిపెట్టి దేవునికి ఇచ్చేసి దేవుని పరిచర్యలో సహకరించడం మొదలుపెట్టాడు. ఇప్పుడు మన పాటలకు వద్దాం రండి. అలాగూ ఈ యొక్క బర్నబా వీళ్ళందరూ కలిసి పరిచర్య జరిగిస్తున్నారు. ఇప్పుడు మన పాటలో చదువుకుందాం. 22వ వారిని గూర్చి సమాచారం యెరూషలేములోనున్న సంఘపు వారు విని బర్నబాను అంతియొకయ వరకు పంపిరి.
బర్నబాను
అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి, దేవుని కృపను చూసి సంతోషించి అంటే ఏంటి?
దేవుని కృపను చూసి సంతోషించి
అక్కడ దేవుని కృప అంటే ఏంటండి? దేవుని కృపను చూసి, కృప అంటే ఏంటో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 8వ అధ్యాయము, రెండో పత్రిక 8వ అధ్యాయము, మాసిదోనియా సంఘాన్ని గురించి, మాసిదోనియా యొక్క కృప గురించి నేను చెప్తున్నాను అంటాడు. కృప అంటే దేవుడు, రెండవ పత్రిక 8వ అధ్యాయం,
మాసిదోనియ సంఘములకు అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాను.
దేవుని కృపను గురించి మీకు తెలియజేస్తున్నాను.
ఎలాగనగా వారు బహు శ్రమ వలన పరీక్షింపబడగా.
ఇప్పుడు ఇది కృప. ఏంటి కృప అని అంటే దేవుని కొరకు శ్రమ పడడానికి ఇష్టపడిన సంఘము మాసిదోనియా సంఘం. అంటే దేవుని కృప లేకపోతే దేవుని కొరకు ఎవరు ఏమి చేయలేరు. దేవుని కృప ఉంటేనే దేవుని కొరకు మనం ఏమైనా చేయగలం. మాసిదోనియా సంఘం అలా చేయడానికి కారణము దేవుని కృప ఆ సంఘానికి ఉన్నది కనుక దేవుడు ఆ సంఘాన్ని అలాగ వాడుకున్నట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో గమనించగలుగుతున్నాం. ఇక్కడ ఈ యొక్క బర్నబా కూడా దేవుని కృపను చూసి, అంటే అక్కడ రక్షించబడిన విశ్వాసం చూచి, అక్కడ మాసిదోనియా సంఘస్థుల యొక్క అనుభవాన్ని చూచి పౌలు ఎలా సంతోషించాడో, బర్నబా కూడా ఇక్కడ క్రొత్తగా రక్షించబడిన వారిని చూచి తన హృదయంలో సంతోషించి, హృదయము ప్రభువును స్థిర హృదయముతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించాను.
ప్రభువును స్థిరహృదయముతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించెను.
అప్పుడు వాళ్ళందరూ బలపరుస్తున్నాడు. మీరు దేవుని నమ్ముకున్నారు కదా, స్థిరంగా ఉండండి. శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, సమస్యలు వస్తాయి, కానీ మీరు దేవుని విడిచిపెట్టి వెళ్ళకూడదు అని వాళ్ళందరినీ హెచ్చరించి, అతడు పరిశుద్ధాత్మతోనూ విశ్వాసంతో నిండుకొనిన సత్పురుషుడు.
పరిశుద్ధాత్మతో విశ్వాసంతోనూ నిండుకొనిన సత్పురుషుడు.
ఇతనికి ఒక మంచి టైటిల్, సంఘం, ఆది సంఘం వారికి ఆయనకి ఇచ్చిన టైటిల్.
సత్పురుషుడు అంటే సత్పురుషుడు, మంచి పురుషుడు. సత్పురుషుడు అంటే ఏంటండి? మంచి పురుషుడు అంటే మంచి సేవకుడు, మంచి భక్తి గలవాడు, మంచి మనస్సు గలవాడు, మంచి సహకారి, మంచి ఉపకారి, మంచి లేకపోతే అందరికి పంచలేరు కదండి. ఎవరు అందరికి పంచుతారండి? ఉన్న ఆస్తి ఎవరు పంచుతారండి? మంచి మనసు ఉంటే అందరికి పంచుతారు. ఇతడు మంచి మనసు గలవాడు కనుక అతను ఉన్న ఆస్తి అంతా అమ్మేసి అందరికీ పంచిపెట్టడానికి సంఘానికి అప్పగించేశాడు. అందుకని అతని గురించి సత్పురుషుడు అనే మాటని చెప్తారు. బహుజనులు ప్రభు పక్షమున చేరి అంతటతడు సౌలును వెతుకుటకు తార్సునకు వెళ్ళెను.
ప్రభు పక్షమున చేరిరి. సౌలుని వెతుకుటకు అతన్ని కనుగొని.
ఇప్పుడు సౌలు రక్షించబడ్డాడన్న సంగతి విన్నాడు. సౌలు రక్షించబడిన తర్వాత శిష్యుల దగ్గరికి వస్తే ఎవరు చేర్చుకోలేదు. యేసుప్రభు శిష్యులు ఎవరు సౌలు చేర్చుకోవడానికి ఇష్టపడలేదు. ఎందుకు ఇష్టపడలేదు? సౌలు చేర్చుకోవడానికి శిష్యులు ఎందుకు ఇష్టపడలేదు? వీడు పేట ఫిరాయించి మరలా మనల్ని అందరినీ ఎలాంటి శ్రమలకు గురి చేస్తాడో. ఎందుకంటే ఆల్రెడీ అప్పటికే యేసుప్రభు శిష్యుల్ని, యేసుప్రభు నమ్ముకున్న వాళ్ళందరినీ హింసిస్తున్నాడన్న మాట అందరికీ తెలిసిన సంగతే కదా. ఇప్పుడు నేను దేవుడు నమ్ముకున్నాను, దేవుడు అమ్మో ఈ నమ్మలేము, ఇది చాలా తిరగలడు, ఇలాగొచ్చి మరలా మన సంఘాన్ని ఎలా పాడు చేస్తాడు అని అనుకుని ఎవరు అతన్ని చేర్చుకోవడానికి ఇష్టపడాలి. కానీ బర్నబా ఇష్టపడలేదు కనుక ఇతను ఎక్కడికి వెళ్ళిపోయాడంటే వాళ్ళ ఊరు వెళ్ళిపోయాడు. ఇతని ఊరు తార్సు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే బర్నబా అంటే అతను వెతుక్కుంటూ వెళ్ళాడంట, అతను ఎక్కడున్నాడు, అతను ఎక్కడున్నాడు, ఎక్కడున్నాడు అనేసి. అంటే ఇతనికి ఎంత సేవాభారం అంటే ఒక ఆత్మ నశించిపోవడానికి ఆయనకి ఇష్టం లేదు. ఎవరైనా ప్రార్థన రాకపోతే, నేను ఈరోజు ఈ చదివినప్పుడు అదే అనిపించింది, మనకి ఎవరికైనా భారం ఉన్నదా, ఎవరికైనా బాధ్యత ఉందా? ఎవరైనా రాకపోతే మనం వెళ్ళి అమ్మ ఎందుకు ఈరోజు ప్రార్థన రాలేదు అని అడగగలుగుతున్నామా? ఆగిపోయిన వారిని ఎలాగో అలాగో తీసుకురావడానికి మనంతగా మనం ఏమైనా ప్రయాసపడగలుగుతున్నామా? బర్నబా అదే చేశాడండి. ఎక్కడ వాడని వెతుక్కుంటూ వెళ్ళాడంటండి తార్సు. పౌలు గారు రక్షించబడ్డాడు, తాను అన్ని జనులు చెప్పుకున్నాడు, నేను ఇలాగ యేసుప్రభు నాకు కనబడ్డాడు, నేను మారాను, యేసుప్రభు గొప్పవాడు నాకు కనబడ్డాడు. అతను తన సాక్ష్యం చెప్తూ తన గ్రామంలో ఎందుకంటే ఎక్కడ ఎవరు చేర్చుకోలేదు కనుక ఆ ఊరు వెళ్ళిపోయాడు, తార్సు పట్టణానికి వెళ్ళిపోయి అక్కడ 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 చెప్తున్నాడు. అతడు ఎక్కడ ఉన్నాడో వెతుక్కుంటూ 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 అతను పట్టుకుని ఎక్కడ తీసుకొచ్చాడండి? సంఘంలోకి తీసుకొచ్చాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చెదిరిపోయిన వారిని వెతుక్కుని తీసుకొచ్చే భారం సేవా భారంలో ఒక భారం. అతడు తార్సుకు వెళ్ళి పౌలుని పట్టుకుని ఎవరన్నా దేవుడు నమ్ముకుంటే రోజులు నాటండి ఎంత పండగ అయిపోయిందంట. ఎందుకంటే ఆది సంఘం అప్పుడే కదండి వాళ్ళని. అందుకే భూలోకంలో ఒక్కరు రక్షించంట, పరలోకంలో కోట్ల దూతలు సంతోషపడతాయంట. హల్లెలూయా. మనం ఒక్కళ్ళు కనుక దేవుళ్ళకి నడిపిస్తారంట, కోట్ల దూతలు మన చూసి సంతోషపడి మన ఆశీర్వదించడానికి, మనకి ఆశీర్వాదం తేవడానికి ప్రభువుని అడుగుతాయంట. వాళ్ళు మీకోసం పరిచర్య చేశారు కదా ప్రభు, నిన్న ఆత్మను రక్షించారు కదా, మేము వాళ్ళకి మరి బహుమతులు పట్టుకెళ్తాం ఇవ్వండి అనేసి. అలాంటి దీవెన ఆశీర్వాదాలు దేవుడు మనకి ఇవ్వడానికి, మనను వాడుకోవడానికి. ఎందుకంటే భూలోకంలో ఎవరైనా సరే ఇప్పుడు ఈ అంటే ప్రభుత్వ పరంగా చూడండి, ఎవరైనా కొంచెం ఎక్కువ ప్రభుత్వ పరంగా పనిచేశారనుకోండి, వాళ్ళని దాంట్లో ఏం చేస్తారండి, ఎక్కువ పెట్టేస్తారు కదండి, హెచ్చిస్తారు కదా. ఎందుకు? పార్టీ కోసం కష్టపడాలి. మరి ఈ లోకంలో ఉండడానికే కొంతకాలానికే ఎంత ఉంటే, మరి పరలోకంలోకి ఒక ఆత్మను దేవుని దగ్గర మనం నడిపిస్తే మనల్ని ఎంత ఇస్తాడండి, మనకెంత ఆశీర్వాదం ఇస్తాడు. మనకి అవి కనపడాలా? అవి ఎప్పుడు కనపడతాయి? మనం అక్కడికి వెళ్ళిన తర్వాత కనపడతాయి. అది కావాలి అని అంటే ఈ లోకంలో మనం ప్రయాసపడి పనిచేసే వారంగా ఉండాలి. కనుక ఇక్కడ బర్నబాలో కొన్ని లక్షణాలు సంఘములో సంఘాన్ని స్థిరపరచడానికి సహకరించడమే కాకుండా సంఘ పరిచర్యలో సంఘాన్ని బలపరచడానికి, ఆత్మలను స్థిరపరచడానికి, చెదిరిపోయిన వారిని వెతికి సంఘంలోకి తీసుకురావడానికి ప్రయాసపడిన ఒక గొప్ప భక్తుడిగా బర్నబాను మనం చూడగలుగుతున్నాం. నెక్స్ట్ ఇతడు 25 వచనం, అంతటా అతడు సౌలును వెతుకుటకు తార్సునకు వెళ్ళి అతన్ని కనుగొని అంతియొకకు తోడుకొని వచ్చాడు.
అతన్ని కనుగొని అంతియొకయకు తోడుకొని వచ్చెను.
ఇప్పుడు అతను మొత్తానికి పౌలు దొరికే వరకు వెతికి అతన్ని పట్టుకుని అతను తీసుకొచ్చి సంఘంలో చేర్చి సంఘస్థులు చెప్తున్నారు, మీరు అనుకున్నట్టు అతడు ఏమీ అప్పట్లో వాడు కాదు, సౌలు కాదు, ఇప్పుడు అతడు మారాడు. అతడు నిజంగా దేవుడు అతను దర్శించాడు, నిజంగా అతడు మారు మనసు పొందాడు, నిజంగా ఇతడు దేవుని కోసం పరిచర్య చేస్తున్నాడు అని సంఘాన్ని ఒప్పించి, ఎందుకంటే మరి ఈ సంఘానికి అతను ఈయనే కదా ప్రస్తుతం లీడరు కనుక తీసుకువచ్చి సంఘంలో అంతియొకయకు తీసుకొచ్చాడు. ఇప్పుడు వీళ్ళందరూ కలిసి పరిచర్య చేస్తున్నారు. ఎక్కడ? అంతియొకయలో ఒక సంవత్సరం సంఘంతో పౌలు, బర్నబా వీళ్ళందరూ కలిసి అక్కడ ఆయా ప్రాంతాలకి, అమెరికా అంటే విదేశాల నుంచి ఒక వెస్ట్ గోదావరి ఈ వైపు అంతానేమో మనకి లూథరన్ సంఘాలు ఉంటాయి, ప్రొటెస్టెంట్ చర్చెస్. ఆ కృష్ణాకి వెళ్తేనేమో బాప్టిస్ట్ చర్చిలు ఉంటాయి. అటు మనం హైదరాబాద్ సైడ్ అంటే తెలంగాణకి వెళ్తే సిఎస్ఐ చర్చిలు ఉంటాయి. వీళ్ళందరూ ఈ పొలాన్ని పంచుకున్నారు. ఈ సంఘాన్ని ఈ వైపు మేము పరిచర్య చేస్తాం, ఈ వైపు మీరు పరిచర్య చేయండి, ఈ వైపు మీరు పరిచర్య చేయండి అని అలాగూ పరిచర్యను పంచుకుని సువార్త పరిచర్యలో వారందరూ ఆది సంఘంలో మన ఇండియా దేశంలో పరిచర్య చేశారు. అలాగే ఆది సంఘస్థులు కూడా ఆ రోజుల్లో ఈ ప్రాంతానికి నువ్వు వెళ్ళు, ఈ ప్రాంతానికి నువ్వు వెళ్ళు, ఈ ప్రాంతానికి వెళ్ళని వాళ్ళు కొందరు ఒక్కొక్క ప్రాంతాన్ని ఏర్పాటు చేసుకుని ఆయా ప్రాంతాలకు వెళ్ళి పరిచర్య చేయడం మొదలుపెట్టారు. తర్వాత ఈ సంవత్సరం పాటు వీళ్ళు ఇక్కడే పరిచర్య చేస్తూ ఉండిపోయారు. ఎవరంటే పౌలు, బర్నబా, ఇంకా కొంతమంది. చదువుదాం 26 వచనంలో.
వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనములకు
వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనులకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంత్యోకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి.
మొట్టమొదట అంతియొకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి.
దేవునికి మహిమ కలుగుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలాగ క్రైస్తవులు అనబడ్డారండి వీళ్ళు? వాక్యాన్ని ప్రకటించటను బట్టి.
వాక్యం
వీళ్ళు వాక్యాన్ని ప్రకటిస్తా ఉంటే ఎవరు వాక్యం అంటే ఎవరు? ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడు కనుక వీరు యేసు ప్రభుని ప్రకటిస్తున్నారు కనుక, వీరు క్రీస్తును ప్రకటిస్తున్నారు కనుక క్రైస్తవులు అన్నారు. వీళ్ళు క్రైస్తవులు పెట్టుకోలేదండి, అంత్యోకయ వారు పెట్టారు. వీరు క్రీస్తును ప్రకటిస్తున్నారు కనుక వీరు క్రైస్తవులు అని. తర్వాత అగబని అతడు మరలా ఒక ప్రవచనం చెప్తాడు, కరువు కాలం వస్తుంది, ఆ తర్వాత దేవుని యొక్క ఉగ్ర భూలోకమంతటా గొప్ప కరువు రాబోతున్నదని ఆత్మ ద్వారా సూచించాను.
ఆ దినములలో
అది క్లౌదియ చక్రవర్తి కాలంలో సంభవించిన. అప్పుడు శిష్యుల్లో ప్రతి వాడు తన శక్తి కొలది యూదయలో కాపురమున్న సహోదరులకు సహాయము పంపుటకు నిశ్చయించుకొని.
ప్రతివాడు తన తన శక్తి కొలది యూదయలో కాపురమున్న సహోదరులకు సహాయం పంపుటకు నిశ్చయించుకొనెను.
అంటే హెల్పింగ్ నేచర్, కష్టంలో ఉన్న వారికి వీళ్ళందరూ కలిసి సహాయం చేయడానికి. ఇది కూడా సంఘాలు ఇప్పుడు ఎక్కడైనా ఏదైనా జరిగిందంటే ముందు సహాయం చేయడానికి వెళ్ళేవాళ్ళు ఎవరండి? క్రైస్తవులే.
క్రైస్తవులు.
ముందు సహాయం చేయడానికి వెళ్ళేవాళ్ళు ఎవరండి? క్రైస్తవులే. ఆ వాళ్ళు పోతారు వెళ్ళిపోయి, ఎక్కడ తగలబడిపోయిందన్నా, ఎక్కడ మునిగిపోయిందన్నా, ఎక్కడ కష్టాల్లో ఉన్నారన్నా. ఎందుకంటే ఇది ఆది సంఘం నుంచి దేవుడు నేర్పించిన సహాయం చేసే గుణము యేసు ప్రభు మనకి ఇచ్చిన గొప్ప వరం అన్నమాట. 30 వచనం ముగిస్తున్నాను.
అలాగున చేసి బర్నబా సౌలు అను వారి చేత పెద్దల యొద్దకు దాన్ని పంపిరి.
అలాగ చేసి బర్నబా సౌలు అను వారి చేత పెద్దల యొద్ద దాన్ని పంపిరి. ఇప్పుడు ఇద్దరి ద్వారా పంపించి వాళ్ళందరికీ పంచమని పంపించారు. తర్వాత వీళ్ళిద్దరి మీద అపోస్తుల చేతుల నుంచి ప్రార్థన చేసి పరిచర్య పంపించారు. అలాగూ బర్నబా పౌలు కలిసి గొప్ప పరిచర్య జరిగించారు. కనుక ఇప్పుడు మనం బర్నబా గురించి నేర్చుకునేది ఏంటి అని అంటే, అతడు ఆది సంఘ స్థాపకుడు. ఆర్థికంగా ఆది సంఘానికి స్థాపించడానికి సహకరించి, పరిచర్యలు సహకరించి, కొంతమంది డబ్బులు ఇచ్చి ఊరుకుంటారు. ఈయన అదే కదండి, తన ఖర్చు పెడుతూ ఖర్చు అయిపోయాడు, తను అక్కడికి హతసాక్షి అయిపోయాడు దేవుని కోసం. అలాంటి గొప్ప అపోస్తుల యొక్క రక్తం మీద కట్టబడింది ఆది సంఘం. ఈరోజు మనం సుఖంగా సువార్త ప్రకటిస్తున్నాం, సుఖంగా దేవుని ఆరాధిస్తున్నాం. ఆది సంఘం ఇలా సుఖంగా ఆరాధించుకునే పరిస్థితులు కాదు. అనేక మంది హతసాక్షి అయిపోయారు. యేసు ప్రభు శిష్యులందరూ హతసాక్షి అయిపోయారు. ఇలాగ ప్రభు కొరకు బయటకు వచ్చిన వాళ్ళందరూ, బర్నబే కానీ పౌలే కానీ వీళ్ళందరూ హతసాక్షి అయిపోయారు. అందరూ కత్తుల చేత ఖండించబడ్డారు. అలాగూ దేవుని కోసం హతసాక్షులై పరలోకంలో దేవుని కొరకు సాక్షులుగా ఉన్నారు. భూలోకంలో ఇప్పటికీ మనం వాళ్ళ గురించి చెప్పుకున్నాం. ఎందుకంటే వారు దేవుని కొరకు తమను తాము సమర్పించుకున్నారు, వారికి ఉన్నది సమర్పించారు. సేవాభారం కలిగి అనేకులను సంఘంలోకి నడిపించి సంఘాన్ని బలపరచడానికి వారొంతుగా వారు కృషి చేశారు. అందుకనే వారు నిజమైన క్రైస్తవులు. మనం కూడా అలాగ దేవుని కొరకు ప్రయాసపడి పనిచేసి ప్రభు కొరకు జీవించడానికి దేవుడు తన కృపా సహాయం మనకు అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. మీ ఉచితమైన కృపను బట్టి, ప్రేమను బట్టి దేవా బర్నబా ఇచ్చిన ఆసక్తి మాకు కూడా దయచేయండి ప్రభు. దేవా, మేము కూడా నీ కొరకు ఏం చేయగలుగుతున్నాం అనేది మమ్మల్ని మేము పరీక్షించుకుని చేయలేని వారు చేసేవారంగా చేయుటకు మాకు చేయూతనిచ్చి మీ సేవలో మమ్మల్ని వాడుకుని మీ నామానికి మహిమ తెచ్చుకోమని ఘనత మహిమ ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో మిక్కిలి వినయంతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.